అందరికీ నమస్కారం. HariTalks ఛానల్కి స్వాగతం. దాదాపుగా రెండు ప్రభుత్వాలు మారాయి. ఇప్పటికి దాదాపుగా పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది. శ్రీకాకుళం నగరానికి ఎన్నికలు లేవు. నగర మున్సిపాలిటీ సంస్థ యొక్క ఎన్నికలు జరగకపోవడం చాలా శోచనీయం. ఎందుకంటే లోకల్ బాడీ అనేది ఒకటి లేకపోతే డెవలప్మెంట్ కుంటుపడుతుంది, ఇది వాస్తవం. దాదాపుగా పన్నెండు పదమూడు సంవత్సరాలుగా లోకల్ లీడర్స్ని ఎంచుకోవడానికి లోకల్లో ఉన్నటువంటి పీపుల్కి అవకాశం లేకపోవడం నిజంగా శోచనీయం. శ్రీకాకుళం మున్సిపాలిటీ యొక్క చరిత్రకు వస్తే పద్దెనిమిది వందల యాభై ఆరులో యొక్క చెన్నై ప్రావిన్స్లో ఉన్నప్పుడు మున్సిపాలిటీగా దీన్ని డిక్లేర్ చేశారు. నేటికి నూట యాభై సంవత్సరాలు అవుతుంది. ఎంతోమంది గొప్పవాళ్ళు, స్వతంత్ర సమరయోధులు మున్సిపల్ చైర్మన్గా దాదాపుగా ఇరవై మూడు మంది ఇరవై రెండు మంది వర్క్ చేశారు. వాళ్ళ హయాంలో ఈ మున్సిపాలిటీ సంస్థ దినదిన అభివృద్ధి చెందుతూ వచ్చింది. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ ఎన్నికలు లేకపోవడం అనేది ప్రజాస్వామ్యాన్ని కుంటుపరిచేటటువంటి ఒక చర్యగానే భావించవచ్చు. రెండు వేల పదిహేను డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ఈ మున్సిపాలిటీగా ఉన్నటువంటి ఈ శ్రీకాకుళం నగరాన్ని మున్సిపాలిటీ కార్పొరేషన్గా మార్చారు. ఎప్పుడైతే కార్పొరేషన్గా మారిందో కొన్ని కొన్ని గ్రామాలు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు సంబంధించినటువంటి కొంత భూభాగం కూడా ఈ మున్సిపాలిటీ కార్పొరేషన్లో యాడ్ చేయాలనేటటువంటి వాదన ఏదైతే ఉందో దాని ద్వారా కొన్ని కేసెస్ కోర్టులో వేయడం వల్ల ఇది అలా లేట్ అవుతూ లేట్ అవుతూ వస్తుంది. గత ప్రభుత్వం కానీ అంతకుముందు వచ్చిన ప్రభుత్వం కానీ ఎన్నికలు నిర్వహించాలని ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఇది కుంటుపడుతూ ఉంది. సో గ్రౌండ్ రియాలిటీలోకి వెళ్తే కార్పొరేషన్ ఎన్నికలు జరగకపోవడం, అది లోకల్ బాడీ గవర్నెన్స్ని తీసుకురాకపోవడం ఎటువంటి సమస్యను క్రియేట్ చేస్తుందంటే కింద స్థాయి నుంచి అవ్వాల్సిన డెవలప్మెంట్ ఆగిపోతుంది. సో అటువంటి డెవలప్మెంట్ లేకపోవడం అనేది ఈ డెమోక్రటిక్ నేషన్లో, అది కూడా ఒక పన్నెండు పదమూడు సంవత్సరాలుగా లోకల్ గవర్నెన్స్ని ఎన్నుకునేటటువంటి హక్కుని ప్రజలందరూ కోల్పోవడం చాలా బాధాకరం. అయితే పద్దెనిమిది వందల యాభై ఆరు నుంచి ఇప్పటి వరకు నూట యాభై సంవత్సరాలు, ఈ నూట యాభై సంవత్సరాల కాలంలో ఎంతోమంది మారారు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖున రెండు వేల పదిహేనవ సంవత్సరంలో మున్సిపల్ కార్పొరేషన్గా ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఈ కేసెస్ వీటన్నిటి వల్ల నగర అభివృద్ధి కూడా ఎంతో కొంత కుంటుపడింది అనేది వాస్తవం. అసలు ఇవన్నీ పక్కన పెడదాం. ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉంటే ఏ ఏ పనుల్లో మనం అభివృద్ధి చేసుకోవచ్చు మన నగరాన్ని అనేది కూడా ఒకసారి ఆలోచిద్దాం. కాలువలు కానీ, వాటి యొక్క నిర్మాణాత్మకమైనటువంటి పనులు కానీ, ఈ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీతో కలిసి టౌన్ ప్లానింగ్లో మున్సిపల్ కార్పొరేషన్ పనిచేయడం, దాని ద్వారా టౌన్ చాలా సుందరంగా తయారవటం, కొత్త బిల్డింగ్స్ కట్టాలి అనుకుంటే వాటికి అప్రూవల్స్ ఇవ్వడం, అలానే చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలకు వాటర్ సప్లై ఇవ్వటం, కమర్షియల్గా కానీ రెసిడెన్షియల్గా కానీ లేదా ఇండస్ట్రియల్ పర్పస్ కానీ వాటర్ సప్లైని అందించడం, అలాగే తన చుట్టూ ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి సేఫ్టీ ప్రికాషన్స్, ఫైర్ సర్వీసెస్ని అందుబాటులో ఉంచడం, అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్, అనుకోకుండా విపత్తులు జరిగేటప్పుడు వెంటనే రియాక్ట్ అవ్వడానికి ఒక సిబ్బందిని మెయింటైన్ చేయడం, ఆ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్య స్థితిగతులను గమనిస్తుండడం, అలాగే ఎటువంటి హెల్త్కి సంబంధించి ప్రజలకి హెల్త్ సర్వీసెస్ని అందించడం. మొన్న కోవిడ్ వచ్చింది, మున్సిపల్ కార్పొరేషన్సే ప్రధాన పాత్ర పోషించాయి. పీపుల్ని హెల్త్ కాన్షియస్గా ఉంచడం, రోజు కూడా వచ్చేటటువంటి సాలిడ్ వేస్ట్ ఏదైతే ఉంటుందో వాటిని కలెక్ట్ చేయడం, డీకంపోజ్ చేయడం, అలాగే మున్సిపల్ కార్పొరేషన్స్కి ఆదాయం కూడా ట్యాక్సెస్ రూపంలో వస్తుంది. మున్సిపల్ కార్పొరేషన్కి ఆదాయం ప్రాపర్టీ ట్యాక్స్ ద్వారా వస్తుంది, ప్రొఫెషనల్ ట్యాక్స్ ద్వారా వస్తుంది, ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ వస్తుంది, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కొన్ని గ్రాంట్స్ వస్తాయి, స్టేట్ గవర్నమెంట్ నుంచి కొన్ని గ్రాంట్స్ వస్తాయి. ఈ నిధులన్నింటినీ కూడా ప్రజలపై మేయర్ ఆధ్వర్యంలో దీనిని ప్రజలకు ఏ విధంగా ఉపయోగించాలి, వాటి సమస్యలను క్లియర్ చేయడం, పట్టణంలో ప్రజలకు ఎటువంటి డిస్కంఫర్ట్ లేకుండా చూసుకోవడం అనేది మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. కాకపోతే ఎన్నికలు జరగకపోవడం వల్ల దాదాపుగా పన్నెండు పదమూడు సంవత్సరాలుగా ఏం నష్టం జరిగింది అంటే దానివల్ల లోకల్ బాడీలో ఉన్నటువంటి లీడర్స్ దూరం అయిపోయారు. కొత్త లీడర్స్ ఎవరో తెలియట్లేదు, పాత లీడర్స్ అందుబాటులో లేరు. సమస్య వస్తే ఒక కార్పొరేషన్ దగ్గరికి వెళ్ళి మనం ఏదో లెటర్ పెట్టుకోవాల్సిన పరిస్థితి. అదే ఒక నాయకుడు ఉంటే మన వీధిలోనే చక్కగా ఆ నాయకుడే దాన్ని చూసుకొని చక్కగా ప్రజల యొక్క పరిపాలన చాలా చక్కగా జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి మున్సిపాలిటీ నేడు సరైనటువంటి నాయకత్వం లేక, లోకల్ గవర్నెన్స్ లేక ఇబ్బంది పడుతుంది. రెండు ప్రభుత్వాలు మారిపోయాయి. ఇప్పటికైనా సరే వార్డు స్థాయి నుంచి లోకల్ నాయకులు కానీ లేదా పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ దీని మీద కొంచెం చొరవ చూపి ఇంకొంత త్వరగా ఈ లోకల్ గవర్నెన్స్, ఈ బాడీ క్రియేట్ చేయాలని, దీని ద్వారా మున్సిపాలిటీ ఇంకొంచెం అభివృద్ధి చెంది లోకల్ లీడర్స్తో ఎప్పుడైతే లోకల్ లీడర్స్ క్రియేట్ అవుతారో ఆటోమేటిక్గా జవాబుదారీతనం అనేది ఈజీగా ఉంటుంది. అదే ఎన్నికలు జరిగి ఒక నాయకుడిని ఎన్నుకుంటే మన వీధిలోనే ఒక నాయకుడు ఉంటాడు, మన వార్డులోనే ఒక నాయకుడు ఉంటాడు, చక్కగా ఆయన దగ్గరికి వెళ్ళి మన సమస్య చెప్పొచ్చు. నేటికి ఆ పరిస్థితి లేదు. అలాగే మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించి ప్రతి అప్డేట్ని కూడా మీకు అందజేస్తాను. నాకు తెలిసి కొద్ది రోజుల్లోనే ఈ మున్సిపాలిటీ ఎన్నికల యొక్క ఎలక్షన్స్ జరిగే అవకాశం ఉంది. సో జరిగితే అందరికీ హ్యాపీ, మనందరికీ కూడా కొత్త నాయకులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లోకా సంస్థ సుఖినో భవంతు.